ఒక్క కప్పు రేషన్ బియ్యంతో ఇంత మంచి టేస్టీ ఈవినింగ్ snacks ని చేయొచ్చని మీకు తెలిస్తే ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు. నేనైతే అస్సలు ఊరుకోలేదండి, ఖచ్చితంగా ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది, అదేవిధంగా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యంలో కాస్త మట్టి అనేది ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా చేసుకొని తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కావాలంటే నైటే నానబెట్టుకుంటే ప్రొద్దున్నే క్విక్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక 2 గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం దోశ పిండిని ఏ విధంగా బరక లేకుండా మెత్తగా మిక్స్ చేస్తామో అదే మాదిరిగా మిక్స్ చేసి రెడీగా తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఉడికించిన ఆలూను కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏమాత్రం యాడ్ చేయొద్దు. వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల మనం చేసే snacks అనేది పర్ఫెక్ట్గా రాదు, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. కాబట్టి వాటర్ ఏమి యాడ్ చేయకుండా మెత్తటి ప్యూరీ లాగా ఆలూను కూడా ప్రిపేర్ చేసుకొని అదే పిండిలోకి దీన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా పొటాటో ప్యూరీని అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాము, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చిని సన్న సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, జీలకర్ర, అలాగే మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా చాప్ చేసి తీసుకోండి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇందులో సోడా అనేది ఏమాత్రం వేయట్లేదు. తర్వాత మనం వేసుకున్న అన్నిటిని కూడా పిండిలో ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది పల్చగా ఉండకుండా చూసుకోండి. ఒక్కవేళ మీకు కాస్త పల్చగా అనిపిస్తే ఏదైనా ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అది రైస్ ఫ్లోర్ కానీ, కార్న్ ఫ్లోర్ కానీ, వీట్ ఫ్లోర్ కానీ ఏదైనా సరే కొద్దిగానే యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గానే వచ్చింది కాబట్టి ఇక్కడ నేను రెడీగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండి బ్యాటర్ని చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి, లేదంటే డీప్ ఫ్రై అనేది సరిగ్గా కాదు. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇవి టేస్ట్ అనేది అంతే పర్ఫెక్ట్గా ఉంటాయి. పైన కాస్త క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా వచ్చేసాయి ఈ పునుగులు అనేది. మనం మైదా పిండితో పెరుగుతో చాలాసార్లు ట్రై చేస్తుంటాం, కానీ మైదా పిండి ఒక్కోసారి హెల్త్కి మంచిది కాదని చెప్తూ ఉంటారు కదా. అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సేమ్ అదే టేస్ట్ వచ్చాయండి. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మీకు ఇలా టేస్టీగా చేసి పెట్టేస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. అలానే రోజు ఏం పెట్టొద్దండి, మీరు అంటూ ఉంటారు కదా రోజు ఆయిల్ ఫుడ్డే పెడతారా అని. ఆయిల్ ఫుడ్ ఏమీ పెట్టనండి, వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ ట్రై చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends. Bye.